అందరికీ నమస్కారం. నేను మీ hema subramanian. HomeCookingTeluguకి స్వాగతం. పండగలకి ఏమైనా హెల్తీగా స్వీట్ రెసిపీ చేసుకోవాలి అని చూస్తున్నారా? ఈ రోజు మనం ఒక రాయల్ ట్రీట్ చేసుకోబోతున్నాం, dry fruit nut burfi. ఈ బర్ఫీలో న్యాచురల్ స్వీట్నెస్తో పాటు ఎక్కువగా నట్స్ కలిగి ఉంటుంది. ఈ బర్ఫీ రుచిగానే కాదండి, చాలా హెల్తీగా కూడా ఉంటుంది. ఇది ఎలాంటి సెలబ్రేషన్స్కైనా లేదా వేరే వాళ్ళకి గిఫ్ట్ చేయడానికైనా లేదు మీ ఫ్యామిలీతో ఎంజాయ్ చేయడానికి కూడా పర్ఫెక్ట్ అయిన రెసిపీ అని చెప్పచ్చు. సో రండి, ఈ festive special dry fruit burfi ఎలా చేయాలో చూద్దాం. ముందుగా మనం నట్స్ని రోస్ట్ చేసుకోవాలి. దీనికోసం వెడల్పాంటి కడాయిలో ఒకటి లేదా రెండు టీ స్పూన్ల నెయ్యి వేసి ఫ్లేమ్ మీడియంలో ఉంచి మనం నట్స్ని వేపుకోవాలి. ముందుగా వంద గ్రాములు తరిగిన బాదాం పప్పులు, తర్వాత వంద గ్రాములు తరిగిన జీడిపప్పులు, వంద గ్రాములు తరిగిన వాల్నట్స్, ఎనభై గ్రాములు తరిగిన పిస్తా పప్పులు వేసి మీడియం ఫ్లేమ్లో మంచి గోల్డెన్ కలర్లోకి వచ్చి కరకరలాడేంత వరకు వేయించుకోవాలి. ఇది కొద్దిగా టైం పడుతుంది, సో ఓపిక్గా దగ్గర ఉండి వేపాలి. నట్స్ని నెయ్యిలో వేయించడం వల్ల వాటి రుచి ఇంకాస్త పెరుగుతుంది. మీరు చూస్తున్నట్లయితే నట్స్ అన్నీ కూడా మంచి గోల్డెన్ కలర్లోకి వచ్చేసాయి. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసి ప్లేట్ లేదా గిన్నెలోకి ట్రాన్స్ఫర్ చేసుకుని పూర్తిగా చల్లారించుకోవాలి. ఇక్కడ నేను యాభై గ్రాములు అంజీర్ తీసుకున్నాను. వీటిని కోర్స్గా రుబ్బుకొని తీసుకోవాలి. చూడండి, అంజీర్ని బాగా కోర్స్గా రుబ్బుకున్నాను. ఈ మిశ్రమంని గిన్నెలోకి తీసి పక్కన పెట్టుకోవాలి. తర్వాత ఐదు వందల గ్రాములు ఖర్జూరుల్ని రుబ్బుకోబోతున్నాం. వీటికి ముందుగానే నేను గింజలు తీసి పెట్టేశాను. వీటిని బ్యాచెస్లో రుబ్బుకోబోతున్నాము. ఇందులోకి ఒక టీ స్పూన్ నెయ్యి వేస్తున్నాను. నెయ్యి వేయడం వల్ల ఖర్జూర్లు కొద్దిగా ఈజీగా నలుగుతాయి. అలానే మిక్సీ జార్లో నుంచి ఈజీగా రిమూవ్ చేసుకోవచ్చు. ఇప్పుడు మనం అన్నిటినీ మిక్స్ చేసుకోవాలి. మీకు కలుపుకోవడానికి వీలుగా ఉండేట్టు చూసి మంచి వెడల్పాంటి కడాయి తీసుకోండి. ఇందులోకి నేను రెండు టీ స్పూన్ల నెయ్యి వేస్తున్నాను. మంటను మీడియం లో ఫ్లేమ్లో పెట్టి ముందుగా నేను రుబ్బుకున్న ఖర్జూర్ల మిశ్రమం వేస్తున్నాను. తర్వాత కోర్స్గా రుబ్బుకున్న అంజీర్ మిశ్రమం వేసి నెమ్మదిగా మంటను మీడియంలో పెట్టి కుక్ చేసుకోవాలి. మీరు చూస్తే ఖర్జూర్ మిశ్రమం కొద్దిగా మెత్తగా అయింది. రెండింటిని కలపడం కొద్దిగా కష్టంగా ఉంటుంది, చూసుకొని కలుపుకోండి. చిన్న మంటలో ఉంచి వేయించిన నట్స్ని వేసుకోవాలి.
ఇప్పుడు నెమ్మదిగా అన్నిటినీ కలుపుకోండి. ఇది కొద్దిగా టైం పడుతుంది, సో కాస్త ఓపికతో ఉండి నెమ్మదిగా కలపండి. ఈ ప్రాసెస్ మొత్తం కూడా నేను చిన్న మంటలోనే ఉంచి చేస్తున్నాను. మీరు చూడొచ్చు, నేను ఇందులో చాలా నట్స్ యాడ్ చేశాను. మంచి నటీ బర్ఫీ అంటే నాకు ఇలానే కావాలి. ప్రతి బైట్లో కూడా అన్ని నట్స్ తగులుతాయి. మీరు నట్స్ని ఇంకా చిన్నగా కట్ చేసుకోవాలి అనుకుంటే అలా కూడా వేసుకోవచ్చు, మీ ఇష్టం అండి. బర్ఫీ మిశ్రమం రెడీ అయిపోయింది. ఫైనల్గా అర టీ స్పూన్ ఏలక్కాయ పొడి వేస్తున్నాను. ఇది బర్ఫీకి మంచి ఫ్లేవర్ ఇస్తుంది. మనం అసలు నీళ్లు ఎక్కడా వేసుకోలేదు. ఖర్జూర్లు రుబ్బుకునేటప్పుడు లేదా ఈ మిశ్రమంని కుక్ చేసేటప్పుడు కూడా ఈ రెసిపీని కొద్దిగా ఓపికతో ఉండి చేసుకోండి, చాలా బాగా వస్తుంది. అంతే అండి, నేను మొత్తం అంతా కూడా కలిపేశాను. స్టవ్ ఆఫ్ చేసి టిన్స్లోకి ట్రాన్స్ఫర్ చేసుకుని సెట్ చేసుకుందాం. టిన్ బేస్ని కూడా లైట్గా గ్రీస్ చేస్తున్నాను. నేను ముందుగానే బేస్ని బటర్ పేపర్తో కవర్ చేసి పెట్టాను. దాన్ని ఇప్పుడు నేను కొద్దిగా నెయ్యితో గ్రీస్ చేస్తున్నాను. బేస్ మాత్రమే కాదు, అన్ని సైడ్స్ కూడా గ్రీస్ చేసుకోండి. సో బర్ఫీ తీసేటప్పుడు కొద్దిగా ఈజీగా వస్తుంది. ఇప్పుడు మిశ్రమంని టిన్లోకి ట్రాన్స్ఫర్ చేసి దీన్ని పూర్తిగా చల్లారించి కొన్ని గంటల పాటు సెట్ అవ్వనివ్వాలి. దీన్ని నేను ఆరు గంటల పాటు సెట్ చేసుకున్నాను. లేదు అనుకుంటే మీరు రాత్రి మొత్తం కూడా చేసుకోవచ్చు. ఇప్పుడు టిన్ నుంచి బయటకు తీసేయచ్చు. మీరు చూడండి, బ్లాక్ అంతా చాలా బాగా సెట్ అయింది. ఇప్పుడు మీరు మీకు నచ్చిన విధంగా మీకు నచ్చిన షేప్స్లో కట్ చేసుకోవచ్చు. స్క్వేర్స్ లేదా రెక్టాంగిల్స్లో మీకు నచ్చినట్టు కట్ చేసుకోండి. నేను వీటిని స్క్వేర్స్లో కట్ చేస్తున్నాను. చూడండి, బర్ఫీ మొత్తం కూడా నట్స్తో ఎంత బాగుందో. అసలు తినేటప్పుడు ఒక్కొక్క బైట్లో కూడా అన్ని నట్స్తో, ఖర్జూర పండ్ల ఫ్లేవర్స్తో చాలా చాలా రుచిగా ఉంది. నేను చూపించిన ప్రాసెస్, టిప్స్, స్టెప్స్ అన్ని కూడా మీరు కరెక్ట్గా ఫాలో అవుతే మీకు ఈ ఫ్రూట్ నట్ బర్ఫీ చాలా పర్ఫెక్ట్గా వస్తుంది. చాలా చూవీగా, టేస్టీగా, ఎంతో డెలిషియస్గా ఉంది ఈ బర్ఫీ. తప్పకుండా మీరు ట్రై చేసి మీ ఫ్యామిలీ ఫ్రెండ్స్తో సంతోషంగా సెలబ్రేట్ చేసుకోండి. మీకు ఈ వీడియోలో నేను యూస్ చేసే ప్రోడక్ట్స్ నచ్చితే కింద ట్యాగ్ చేశాను, చెక్ చేసి చూడండి. The second edition of the Home Cooking Book is now available on Amazon as well as on shop dot home cooking show dot in.